జీ సెవెన్ న్యూస్కు స్వాగతం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం కోట్లాది రూపాయలతో నర్సీపట్నం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేశాం నన్ను మరలా ఆశీర్వదించండి అని నర్సీపట్నం సిట్టింగ్ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర గణేష్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు స్థానిక అబీ సెంటర్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు విస్తరణ చేసిన ప్రధాన రోడ్డును ఆదివారం పరిశీలించిన ఆయన విలేకరులతో మాట్లాడుతూ నర్సీపట్నంలో ప్రధాన రోడ్డు విస్తరణ చేయాలని సంవత్సరం క్రిందట నిర్ణయం తీసుకున్నామని అబీ సెంటర్ నుండి సబ్ కలెక్టర్ కార్యాలయం వరకు మోడల్ రోడ్డు పూర్తి చేశామన్నారు ఆది నుండి ఈ రోడ్డు నిర్మాణం ఇష్టం లేని మాజీ మంత్రి అయ్యన్న పాత్రుడు రోడ్డు విస్తరణకు అనేక అడ్డంకులు కల్పించారన్నారు గత ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న అయ్యన్నపాత్రుడు రోడ్డు విస్తరణ చేస్తామని ఎన్నోసార్లు మాట ఇచ్చారని కానీ పనులు జరగలేదన్నారు వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాహసోపేత నిర్ణయం తీసుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి నిధులు మంజూరు చేయించామన్నారు గడచిన ఐదేళ్లలో మున్సిపాలిటీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధిని మేధావులు పెద్దలు పరిశీలించి ఆలోచన చేయాలని కోరారు మీ అందరి సహకారంతో మీ సూచనల సలహాల మేరకు నర్సీపట్నం మరింత అభివృద్ధి పదంలో నడిపించడానికి తనను మరోసారి గెలిపించాలని ఆయన పట్టణంలోని పెద్దలకు మేధావులకు విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు చింతకాయల సన్యాసి పాత్రుడు మున్సిపల్ వైస్ చైర్మన్ కోనేటి రామకృష్ణ పట్టణ వైసీపీ అధ్యక్షుడు ఏకాశివ జగనన్న సచివాలయాల కోఆర్డినేటర్ తమరాన శ్రీను నాయకులు పాల్గొన్నారు సెంటర్లో నిర్ణయం కూడా ఏ విధంగా ఒక మోడల్ రోడ్గా ఒకసారి ఆ ప్రజలందరూ కూడా చూపించి మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చూపించి ఈ విధంగా నేను చేయాలనుకుంటున్నాను మీ అందరి సపోర్ట్ కావాలని చెప్పి ఉద్దేశం మీద నేను శ్రీకారం చూడడం జరిగింది మరి స్టార్ట్ అయిన నుంచి కూడా మరి ఎన్నో అట్టంకులు అయ్యన పాత్ర పెట్టాడు ఎందుకంటే ఒకరిద్దరి మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒత్తిడి తీసుకొచ్చి మరి కోర్టులో వేయించారు కోర్టులో ఒకరిద్దరు వేసిన తర్వాత మిగతా వాళ్ళు కూడా కోర్టులో వేయకపోతే మనం లాస్ అవుతామో నష్టపడదు చెప్పి మిగతా వాళ్ళు కూడా ఆటోమేటిక్గా కోర్టులో అయినప్పటికీ కూడా చాలా మంది ఒక సుమారు తొంభై మంది మరి మేము విల్లింగ్ చేస్తాం పంపి అడుగులు చేస్తే వస్తామని చెప్పి కూడా అన్నారు అలాగే ఎవరైతే కోర్టులో వేశారో వాళ్ళందరితో కూడా మేము మాట్లాడడం వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేస్తాం వాళ్ళు కూడా ఎంతో సహకారం కూడా మాకు అందించారు అయినప్పుడు కూడా ఈరోజు ఈ ఈ వన్ ఇయర్లో అయిన బతులు ఎన్నో అట్టెంకులు కంప్లైంట్ ఇవ్వడం కానీ రోడ్డు పాలన కానీ ఏదైనా ఈ రోడ్డు అవ్వకూడదు అని అట్లా సంకల్పించుకో అయిన పత్రులు ఉన్నప్పటికీ కూడా ఆ దేవుని దయ వల్ల పని నీళ్ళుగా ప్రజలు జరగడం ముఖ్యంగా కూర్చోబెట్టి ప్రజలు జరుగుతావా ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు వందడుగు రోడ్డు బ్రహ్మాండంగా చెప్తాను ఆయన పాత్రుడు ప్రతి ఆర్మీలకు కూడా రోడ్డు వైపు చేస్తాడో మనందరూ చాలా సంతు మళ్ళీ ఈ ఎవరైతే వ్యాపారస్తుల ఆగడం ఎందుకు ఆగడం ఎందుకు కూడా మనకు తెలుసు ఏం జరుగుతుందో పది సంవత్సరానికి అయినప్పటికీ కూడా ఒక డేరింగ్ స్టెప్ తీసుకుందాం ఎన్నికల ముందు అంటే ఈరోజు వేలాది మందిగా నెస్ మంత్రి వస్తారు కనుక ఈ విధంగా నిర్ణయం తీసుకుందాం రేపు జరగబోయే ఎందుకంటే మళ్ళీ మీ అందరికీ ఆశిస్తూ మళ్ళీ ఎమ్మెల్యే అయిన తర్వాత మళ్ళీ ఎవరైతే మాకు బిల్డింగ్ ఇచ్చారో వాళ్ళతోని ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళతో కూడా అందరినీ కూడా కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళ తాలకు సపోర్ట్ తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని మరి రేపు రాబోయే రోజుల్లో మళ్ళీ ఈ కార్యక్రమం మంచి విజయవంతం చేయడానికి నేను నిర్ణయం తీసుకున్నాం కనుక దయచేసి ఇక్కడున్న ఈ నచ్చిపడ్డ మున్సిపాలిటీలో ప్రజలందరినీ కూడా ఒకటి కొడతాం కత్రిక ప్రజలు ఉన్నారు కనుక మీ ద్వారా ఈ మున్సిపాలిటీ అంతా మేధావులు కానీ అలాగే డాక్టర్లు కానీ టీచర్లు కానీ లాయర్లు కానీ రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అందరినీ ఒకటే కోరుతా అన్న మీరు మేము చేస్తున్న అభివృద్ధి చూడండి ఈ మూడు ఐదు సంవత్సరాలు రెండు సంవత్సరాల్లో కరోనా అయినప్పుడు కూడా మూడు సంవత్సరాల్లో ఎంత బాగా డెవలప్ చేస్తున్నాం ప్రతి ఇక్కడ వాటిలో కూడా మంచి మంచి సిమెంట్ సిమ్మెంట్ వేయడం కాకుండా ముఖ్యంగా ఏదైతే మనకి మన సరస్వతి ప్రజ దగ్గర నుంచి వెంకటేశ్వర దగ్గర నుంచి తదుపరి పిల్లలు కూడా ఒక ట్యాంక్ బండ్ ఆరు కోట్ల రూపాయలు వేయడం కానీ ఇది ఇది చేయడం కానీ ఇలాగ ఎన్నో కార్యక్రమాలు చేస్తాం దయచేసి మీ ద్వారా నేను చేస్తున్న ఆ కార్యక్రమం మీ అందరికీ సపోర్ట్ చేయాలి అందుకే రేపు రాబోయే రోజులు మరొకసారి అది మీ ద్వారా చెప్పేదిరిగితే మరొకసారి ఎవరైతే కోర్టుకు వెళ్ళారో వాళ్ళందరూ ఎవరైతే మాకు వినియోగించి అవి సలహాలు సూచనలు ప్రతి సందేశానికి మా చైర్మన్లు వైస్ చైర్మన్లు నాయకులు అందరూ కూడా అందరికీ కూడా కూర్చొని రాబోయే రోజుల్లో మరింత మా చైనా సిద్ధంగా కనుక దయచేసి అయ్యే నేపథ్యం ఎందుకు అడ్డంకం పెట్టినప్పుడు కూడా ఈ విధంగా బ్రహ్మాండంగా రోడ్డు అటువంటి చూడటం రోజున భేటీ మీరు ఒకటే ఆలోచన చేయాలి ఈ రోజు మున్సిపల్ ప్రజలను కూడా మా తాలూకా ఆలోచన అభివృద్ధి మీద ఏ విధంగా మీరు ఆలోచించండి రేపు మరొకసారి మనకు అవకాశం ఇస్తే మరింతగా కార్యక్రమం చేసి మరింత నర్చిపట్నం అభివృద్ధి చేయడం చెప్తామైన కనుక దయచేసి మరి మీ ద్వారా నర్చిపట్న మున్సిపాలిటీ ప్రజల ఒక్కరు కూడా పేరు పేరు నా ప్రత్యేక ధన్యవాదాలు జరుపుకుంటూ మరి మీ అందరి తాలూకా సలహాలు సూచనతో రేపు రాబోయే రోజుల్లో చేస్తాను అందుకని రేపు జరగబోయే ఎన్నికల్లో మీ అందరి తాలూకా సపోర్టు మీ అందరికీ దగ్గర నాకు మంచి మెజారిటీ గెలిపించాలని చెప్పి మంచి పట్టు కోరుకుంటూ సెలవు తీసుకుంటాను జయ